హాయ్ అండి, welcome back our channel. ఈరోజు ఇంట్లో చిన్న ఫంక్షన్ ఉండే. ఫంక్షన్ అంటే మనకు గుర్తుకొచ్చేది ఏంటి, ఇంట్లో ఏం వంటకం స్పెషల్ చేస్తామనే కదా. ఈరోజైతే నేను బగారన్నం చేస్తున్నా. బగారన్నానికి మంచి కాంబినేషన్ ఏముంటుంది, నాన్ వెజ్ కదా, చికెన్ అయినా మటన్ అయినా. అయితే మా ఆయన నేను హెల్ప్ చేస్తా అనేసి తను మటన్ కర్రీ చేస్తా కట్టెల పొయ్యి మీద అన్నాడు. ఇంట్లో ఆడవాళ్ళే కాదు మగవాళ్ళు కూడా వంట నేర్చుకోవాలి. ఎందుకంటే ఆడవాళ్ళు ఏదైనా పని మీద బయటికి వెళ్ళినా ఏదైనా ఊరికి వెళ్ళినా ఇంట్లో మగవాళ్ళు కనీసం వంట అయినా నేర్చుకోవాలి. అప్పట్లో మగవాళ్ళే వంటలు బాగా చేసేవాళ్ళు కాబట్టి నరభీమ పాకం అనే పే పేరు కూడా వచ్చింది. అంటే నరులు చేసిన వంటలు బాగున్నాయని అర్థము. ఇప్పుడైతే ఇక మామూలుగా అందరూ నేర్చేసుకుంటున్నారు. ఎందుకంటే పిల్లలు చిన్నప్పటి నుంచే హాస్టళ్ళల్లో ఉండడం, రూమ్లలో ఉండడం, ఆ రూమ్లలో ఉండి వంటలు చేసుకోవడం, అలాంటి ఉండడం వల్ల వాళ్ళకైతే వంటలు అలవాటు అవుతున్నాయి. మనం కూడా వీళ్ళని ఎంకరేజ్ చేయాలి. మనం వంటలు చేయాలా మగవాళ్ళము, వాళ్ళ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు చెయ్యరా అట్లా అనుకోకండి. ఇంట్లో ఆడదానికి గిత్తత సహాయపడితే మగవారు ఇంకా చాలా హుషారుగా ఏ పనైనా చేయడానికి ముందుకొస్తుంది ఆడది. ఏమోలేండి, క్లాస్ అయితే ఎక్కువ చెప్తున్నాను అనుకోకండి. ఓవరాల్గా మాత్రం బగారా రైస్ అయితే ఎసరు వచ్చేసింది. ఇందులోనైతే నేను రైస్ వేసుకుంటున్నాను. మరొక వీడియో తీస్తాను ఫుల్ ఎక్స్ప్లెనేషన్ తోటి. నేనైతే ఇప్పుడు మామూలుగా వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. నచ్చితే కనుక మన ఛానల్ అయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసేయండి.
గిన్నె మధ్యలోకి వచ్చేటట్టు పెట్టత్తమ్మ. ఆ, ఆ.
వర్షి, ఓ వర్షి,
రైస్ అయితే రెడీ అయిపోయింది, తీసి పక్కకు అయితే పెట్టేసుకుందాం. ఇప్పుడు మా వారైతే గిన్నె పెట్టేసిండు కట్టెల పొయ్యి మీద. కట్టెల పొయ్యి మీద తను సిక్స్కు కర్రీ చేయడం మొదలు పెడితే చీకటి అయిపోయింది. ఆ రేంజ్లో వేసిండు అన్నట్టు తన పర్ఫార్మెన్స్ అయితే. కానీ టేస్ట్ మాత్రం అద్దిరిపోయింది, అసలు సూపర్గా చేసిండు. వీడియో చూసేయండి.
ఆ.
నేను వండుతా కానీ పోవే, నన్ను నాకు ఏం చెప్పకు.
ఆపే బంద్ చేయి. మసిగుడ్డ తెప్పు.
దాని కింద చచ్చిపోతున్నట్టు
భలే ఉంది కదా చెంచా.
మసాలా కారం
నూట డెబ్బై రూపాయల కేజీ. తీసుకుంటే ఏం కాదు, చక్కగా ఉంది.
అలానే వేయాలి కానీ మిస్ అయింది.
చేసుకుంటాను కారం.
వండుతా ఉందట మళ్ళీ వంట. కొంచెం ఉప్పు వేస్తే నీరు వస్తుంది అన్నట్టు. ఉప్పు వేస్తే అర్థమైందా?
నాలుగు నా బాధ. అగ్గ నోరు ఉరుకుతాంది పూజక్కకి.
అమలు పెట్టు.
నీళ్ళే పోతాను అమ్మ. ఇలా కారం లేదమ్మా. అంతేనమ్మా, సరిపోదు కూడా. కొంచెం తెపు అమ్మ, కారం సరిపోదు.
డాడీ డాడీ కాలం అందరి
ఏయ్, ఎట్రా?
నువ్వు పోకు.
నిలబడతా.
అయ్యో.
ఏంటిదా?
ఏంది?
అయిపోయింది ఇంకేం.
మరి పోయిండే ఊరిసి బట్టలు ఖరాబ్ చేసుకో.
ఎవరు చెప్తే పోనీ.